అందరు కొంచెం సైలెన్స్ గా ఉండాలి. కొద్దిసేపు అందరూ సైలెన్స్ గా ఉంటే అతిథులు అందరు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మన కార్యక్రమం మనం నేర్చుకు చేసుకుందాం. కొద్దిసేపు ఓపిక పెట్టండి. మనం ఈరోజు మన దేవుడు అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. మరి ఒకప్పుడు భారత రాజ్యాంగం లేనప్పుడు ఎట్లుంటుండే మన బతుకులు? ఎట్లుంటుండే? తాగడానికి నీళ్ళు లేవు, చదువుకోవద్దు, అంటరానోడివి ఊరు బయట ఉండాలి. రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎట్లుంది? తెల్ల బట్టలు వేస్తున్నాం, ఇండ్లు కట్టుకుంటున్నాం, చదువుకుంటున్నాం. మరి దీనికంతటికి కారణం రాజ్యాంగం. రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఏమంటాడు? ఓటు హక్కు ఇచ్చిన మీకు, ఏమన్నాడు? ఓటు హక్కు ఇచ్చిన మీకు, మీ ఓట్లు మీరు వేసుకొని రాజ్యం ఏలుకుంటారో లేకపోతే బానిసలైతారో వేరేటోనికి వేసుకొని అని చెప్పిండు. మరి మనము అన్నిటికన్నా ఎక్కువ బాబాసాహెబ్ ఏదన్నా మనకు చేసిండంటే అన్ని చేసిండు. అన్నిట్లో అన్నిటికన్నా ఎక్కువ ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటు హక్కు ఉంది కాబట్టి ఈరోజు మనం ఈడ కూర్చొని ఈ స్టేజ్ మీద మాట్లాడగలిగే దమ్ముంది. ఈ రోజు ప్రతి ఒక్కరు మన ఇంటికి వస్తున్నారు ఓట్లు అడుక్కోవడానికి. ఒకరోజు మనం వారి ఇంటికి పోతే సాంపి నీళ్ళు చల్లుకున్నట్టు పసుపు నీళ్ళు చల్లుకున్నారు. అట్లాంటి వ్యవస్థ నుంచి ఈరోజు మనము మనం కూడా లీడర్లు కావచ్చు అనే స్టేజ్ దాకా వచ్చినాం. మరి మన పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నాం. మరి ఆ ఓటు హక్కు అన్నిటికన్నా ఆయుధం మనకు ఓటు హక్కు. ఓటు హక్కును మాత్రం ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. వినియోగించుకునేది మన జాతులు మనకి ఎవడాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఏకం కావాలి. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ రాసినప్పుడు మరి ఏమన్నాడంటే మెజారిటీ బై మైనార్టీ అంటాడు. మెజారిటీ బై మైనార్టీ అంటే మెజారిటీ ప్రజలమైన మనము పదిహేను శాతం ఉన్న వాళ్ళ కోట్లేసి మనం వాళ్ళ దగ్గర అడక తింటున్నాం. మా అడక తినే రోజు పోవాలి, మన మన వాళ్ళ రాజులు కావాలి. మన వాళ్ళు రాజులు కావాలంటే మన ఓట్లు మనం వేసుకోవాలి. మరి పెద్దలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు, ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ఏదేమైనా జరిగినా ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇంత గొప్పగా ఆవిష్కరించుకోవడానికి కారణమైనటువంటి జై భీమ్ టీంకి మళ్ళొకసారి కృతజ్ఞత తెలుపుతూ ఈ విగ్రహాన్ని నా చేత ప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి ఆ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు నేను మళ్ళీ మరొక్కసారి thanks చెప్తూ జై భీమ్ టీంకి అందరికీ కృతజ్ఞతలు. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. మరి మహారాష్ట్ర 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 అంబేద్కర్ వాడలు మనలో మన నియోజకవర్గంలో ఐదారు ఐదారు టీంలు ఉన్నాయి. మరి ఆ టీంలు కూడా ఇక్కడ వచ్చినట్టు నాకు అనిపిస్తా ఉంది. వీళ్ళందరూ కూడా స్టేజ్ మీద ఆడపిల్లలు ఎక్కి కూర్చున్నారు, పెద్దవాళ్ళు కూర్చున్నారు, ఉమెన్స్. మరి అట్లా కూర్చునే రోజు రావాలి. మనం కూడా ఆడపిల్లలను చదువుకోవాలి, మనం కూడా ఉద్యోగాలకు పోవాలి. మరి వాళ్ళని చూసే ఒక్కరోజు నేను వాళ్ళ వాడకపోయినందుకు నేను ఇట్లా మారిన. వాస్తవానికి నేను ఒక రోజు వాళ్ళ విహారుకు పోయినందుకు ఒక మాతృశ్రీ అనేట ఆమె నాకు ఇచ్చింది రెండు బుక్కులు. అది నాకు తెలిసి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ రెండు బుక్కులు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినాయి. నేను ఈరోజు ఎడ్యుకేట్ అయినా. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని చెప్పి ఎదురు చూడకుండా మరి నేనే ఏదో చేయాలి నా సమాజానికని నేను ముందుకు రావడానికి ఆ రెండు బుక్కులను తోడ్పాటు చేసినాయి. ఆ రెండు బుక్కులతో మరి ఆగకుండా మరి నేను మళ్ళొకసారి ఇంకేదో చదవాలి, ఇంకేదో చూడాలి, మరి ఎక్కడ దొరుకుతాయి ఇవని చెప్పి వరుణ్ సార్ అని సమాంతరకు పోయినా సమాంతరకు పోయి ఒక రెండు వేల రూపాయల బుక్కులు తెచ్చుకున్నాం. ఆ రెండు వేల బుక్కులు మరి చదివిన తర్వాత నాకు అర్థమైంది, మనం రాజులు కావాలంటే మరి చదవాలి, చదవాలంటే మరి బాబాసాహెబ్కున్న జ్ఞానాన్ని కొంతరన్నా మనం తెచ్చుకోవాలి. బాబాసాహెబ్ ఏమంటాడు, నేను చూపించిన ఈ చైతన్య రజ రథాన్ని, నేను తయారు చేసిన ఈ చైతన్య రథాన్ని వెనుకకు పోకుండా చూడండి, అవసరము మీకు చేత కాకపోతే ముందుకు నడపకండి, కానీ వెనుకకు పోకుండా మాత్రం ఆపండి అంటాడు. నేను మాత్రం దాన్ని ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సభాముఖంగా మళ్ళీ ఒకసారి ప్రయత్నం చెప్తా ఉన్నా. నేను దాన్ని చదివిన తర్వాత ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఏ లీడర్ వస్తాడని మన జాతులల్లో అందరి దగ్గర పోయినా, మందకృష్ణ దగ్గర పోయినా, ఆర్ కృష్ణయ్య దగ్గర పోయినా, ఆర్ కృష్ణయ్య దగ్గర పోయినా, అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లీడర్ల దగ్గర పోతే ఎక్కడ పోయినా తప్పనుకోండి ఒప్పనుకోండి ఎవరి దగ్గర విషయం లేదు. ఎవరి స్వార్థం వారికి ఉంది. ఆడే లీడర్ కావాలనుకుంటాడు ఒకడు, నా సంఘమే ఉండాలంటాడు ఇంకొకడు. కానీ ఎవడు చూడు వాని స్వార్థం కోసం, వాని వ్యక్తిగత జీవితం కోసం, వాని వ్యక్తిత్వం కోసం కొట్లాడే తప్ప ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అనేది లేనే లేదు. అందుకే మనమే ఎందుకు పోటీ చేద్దామని టూ థౌజండ్ నైన్టీన్లో నేనే పోటీ చేయడం జరిగింది. నాకు ఆ సత్తా లేదు. ఆ రోజు నాకు ఆ సత్తా లేదు ఆ రోజు, కానీ నా జాతి కోసం నేను ముందు ఉండాలి. నేను ఓటకిచ్చిన బాబాసాహెబ్ ఏమంటాడంటే, మీకు ఓటక్కిచ్చింది ఓటు వేసుకోవడానికే కాదు, ఓటు ఎలక్షన్లో నిలబడడానికి కూడా అర్థం చేసుకోమని చెప్పిండు. అది చదివితే నాకు తెలిసింది, అందుకే నేను కూడా ఆ రోజు నిలబడడం జరిగింది. మరి ఏదేం జరిగినా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి జేబీఎం టీంకి అయితే ప్రత్యేకంగా ఈ బాచుపల్లి జేబీఎం టీం నాతో ఒకసారి డిస్కషన్ చేసిర్రు, మరి మనం ఎందుకు పెట్టొద్దు అన్న పెద్ద విగ్రహం ఎందుకు పెట్టొద్దు, పెట్టుకోండి. నేను సింపుల్గా చెప్పినా, ఎందుకు పెట్టుకోవద్దు, పెట్టుకోండి. అరే వాడు వేస్తాడు, ఈడు ఇస్తాడు, ఎవడు ఇచ్చినా సరే తీసుకోండి, పెట్టుకోండి. కాదన్నా ఎవరొద్దు, మన ఆత్మ ఆత్మగౌరవం మీరు ఇవ్వండి అన్నారు. క్షణంలో నేను వెనుకపోకుండా ఓకే శాంక్షన్ అన్నా. ఆ స్ఫూర్తితో వీళ్ళందరూ ఈరోజు మరి నాకు ఆ అవకాశాన్ని ఇచ్చినందుకు బాబాసాహెబ్ విగ్రహాన్ని నేను దానం ఇయ్యలే, దాన దాత అనే ఊరు పెట్టొద్దు. Presented by Panchashila educational society. నా పంచశీల ఎడ్యుకేషనల్ సొసైటీ ఉంది, ఆ సొసైటీతోనే ఇచ్చిన. దానం ఇచ్చేంత గొప్ప కార్యం మనం చేయలే, మనం బాబాసాహెబ్కి దానం ఇచ్చేది చేయలే. ఆయన మనకు ఎంతో దానం ఇచ్చిండు. నా లైఫ్ కూడా అయింది, మీ లైఫ్ కూడా అయింది, ఈ దేశం లైఫే ఆయన ఇచ్చిన గిఫ్ట్. గిఫ్ట్ అంటే తెలుసు కదా, అదే గిఫ్ట్ ఇచ్చిండు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్. మనలో నవ్వు ఈ రోజు వస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్, మనం చదువుతున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్. అసలు ఎంత చెప్పినా తనివి తీరనంత ఉంటుంది, చెప్పలేని చెప్పలేనంత ఫిలాసఫీ ఉంటుంది. మరి మనమందరం కూడా ఇప్పుడే కొంతమందికి కొందరు బుక్స్ ఇస్తారు, మనం చదువుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఏదేమైనా మన ఇంట్లో రెండు బుక్కులు పెట్టుకోవాలి, అవసరమైనది చదవాలి, అవసరం లేని పక్కన పెట్టాలి. నేను రెండు బుక్కులు తెచ్చుకున్నందుకు ఈరోజు ఈరోజు ఈ విగ్రహానికి ప్రజెంట్ చేసే దాకా వచ్చిన మీరు కూడా ఏదో ఒక రోజు మంచి స్థాయిలో వస్తారు. మరి నేనేదో స్థాయి వచ్చిందంటే డబ్బు రాదు, తెలివి రావాలి, తెలివి ఆ జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానం పొందాలంటే బుక్లే చదవాలి. Book knowledge is the final knowledge. ఎవడో చెప్పింది వినొద్దు, బాబాసాహెబ్ అంబేద్కర్ అదే చెప్తాడు, ఎవడో చెప్పింది వినొద్దు, మీరు చదవండి, తార్కీకరించండి. బుద్ధుడైనట్టు ఆయన గురువు అయినటువంటి బుద్ధుడు అదే చెప్తాడు. బుద్ధుడు ఏం చెప్తాడు? నీ కళ్ళతో చూసిందే నిజం, ఎవరో చెప్పింది నమ్మొద్దు.
తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, చదువుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని పొంది మన సమాజాన్ని నిర్మించుకోవాలి. మన సమాజాన్ని నిర్మించుకున్నప్పుడే మన దేశాన్ని నిర్మించుకోగలుగుతాం. ఏదేమైనప్పటికీ ఓటు హక్కు మాత్రం ఆయన ఇచ్చిన వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని ఎన్నటికీ మన జాతిలో ఉన్న ఎవ్వరు కూడా, జాతి అంటే ఇక్కడ మాదిగోడో మాలోడో కాపోడో అది కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా ఒకటే జాతి. ఐదేళ్ళు ఎట్లున్నాయో మనందరం కూడా ఐకమత్యమై ప్రతి ఎలక్షన్లో బాబాసాహెబ్ చెప్పింది ఇది నేను చెప్పింది కాదు, మీరందరూ ఒకటి కంటే మీరు ఏకమైతే రాజ్యం మీరంటాడు, అడక తినాల్సిన అవసరం ఉండదు. మనం పోయి ఒక రేషన్ కార్డు అడుగుతాం, మనం పోయి ఒక ఓటర్ కార్డు అడుగుతాం, మనం పోయి ఆధార్ కార్డు అడుగుతాం. ఆ రోజులు రావు, అన్ని ఫ్రీ వస్తాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే నిర్బంధ విద్య పెట్టమంటాడు. నిర్బంధ విద్య అంటే హాస్టల్లో పెట్టి మన పిల్లలకు చదువు పెట్టి చెప్పమంటాడు చెప్పమంటాడు. ఇక మా ఇక ఆపు ఆపు అని పక్కకి అవన్నీ వస్తున్నాయి, ఏమనుకోవద్దు. ఏదేమైనా ఈరోజు మంచి కార్యక్రమాన్ని జరుపుకున్నాం, మనం పెద్దలందరినీ పిలుచుకున్నాం. మరి వాళ్ళ సలహాలు సందేశాలు మనం చాలా చక్కగా వినాలి. మనం ఎప్పటికీ మాట్లాడుకుంటాం, ఏదో ఆవేశంగా ఎవరినైనా హర్ట్ చేస్తే చూడండి, ఎప్పుడో పెద్దలు గౌరవనీయులు.